ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఇప్పుడు సమయం చాలా బాగుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఎలాంటి సమస్యలు అంటూ ఏమీ లేవు. కానీ లేకపోయినప్పటికీ కూడా ఉన్నాయని భావంతో మనం పని చేయకుండా కూర్చొని గ్రహాలు దూషించుకుంటూ ఉంటే మన వల్ల కాదు. అందుకని టైం బాగున్నప్పుడే ప్రతి పని కూడా సాధించాలి. దీపం ఉంటేనే ఇల్లు చక్కబెట్టుకుని అంటారు. అలాగే ఇవన్నీ కూడా ఏంటంటే గ్రహాలు జాతకాలు అనేది సహజంగా ప్రతి మనిషికి ప్రతి దోషం ఉంటుంది. దోషం ఉన్న వాళ్ళందరూ దోషంతోనే ఆ కాలాన్ని గడపకుండా దోషం ఉన్నా సరే రెమెడీస్ చేసుకుంటూ చక్కగా ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోండి, ధైర్యంగా చేసుకోండి. ఎప్పుడూ మనం ఒంటరిగా ఉన్న భయాన్ని కూడా పక్కన పెట్టండి. 10 మందితో కలవండి, చక్కగా 10 మందితో కూడా మాట్లాడుతూ హ్యాపీగా ఉండండి. కానీ ఎవరన్నా మాట్లాడితే కొంచెం దూకుడుగా మాట్లాడటం, ప్రతిదానికి ఎదుటి వాళ్ళని వేలెత్తి చూపించటం, ఇవన్నీ కూడా పనికిరావు. జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. అది కూడా ప్రతి మహాశివరాత్రికి స్వామివారికి అభిషేకం చేయండి. నిత్యము శివ పంచాక్షరి మంత్రాన్ని కాసేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది.